Common man voice మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానమైన వార్తగా దర్యాప్తుపై నివేదిక ఇవ్వండి అంటూ సుప్రీంకోర్టు సిబిఐని ఆదేశించింది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు విషయాల మీద అధ్యయనం చేసింది. అసలు సుప్రీంకోర్టు సీరియస్గా ఆర్జీకర్ ఆసుపత్రి యాజమాన్యాన్ని ప్రశ్నించిన ప్రశ్నలు, అదేవిధంగా పోలీస్ అధికారుల్ని ప్రశ్నించిన ప్రశ్నలు చూస్తే అసలు ప్రజల్లో వస్తున్న ప్రశ్నలు, సోషల్ మీడియాలో వస్తున్న ప్రశ్నల్ని మళ్ళీ అధికారుల్ని, పోలీసుల్ని నేరుగా ప్రశ్నించింది. దాంతో అసలు సమాధానం చెప్పుకోలేక నీళ్లు నమిలే పరిస్థితి వచ్చిందనేది చెప్పక తప్పదు. అసలు ఆ జూనియర్ డాక్టరు ఆ జీవోత్సవంలా అసలు ఒంటి మీద బట్టలు సగం బట్టలతో ఉండేదాన్ని చూసి, రక్తగాయాలు చూసి కూడా ఆత్మహత్య అని ఎందుకు చెప్పారు, ఎవరిని కాపాడడం కోసం చెప్పారు? అదేవిధంగా తల్లిదండ్రులు ఆతృతతో ఏం జరిగిందని చెప్తూ అడుగుతుంటే, మీ పాప మూర్ఛ అంటే స్పృహ లేకుండా పడి ఉండాదని మొదట చెప్పారు 2 సార్లు. ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఆ తర్వాత వచ్చారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు వచ్చి చూడాలని చెప్పి చూస్తుంటే దాదాపు 3 గంటల సేపు తల్లిదండ్రుల్ని అసలు ఆ బాడీ దగ్గరికి రానికుండానే చేశారు. ఆ రోజు కేసు నమోదు చేయడానికి, ఎఫ్ఐఆర్ చేయడానికి రాత్రి 11 గంటల వరకు పట్టింది. ఎందుకు అంతసేపు ఆలస్యం చేయడానికి కారణం ఏంది అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఇరకాటంలో పెట్టినట్టు తెలుస్తుంది. దానికి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పకుండా మౌనం పాటించారు అధికారులు, పోలీసులు. పోలీసుల యొక్క పాత్ర కూడా చాలా ప్రధానంగా కనబడుతుంది. ఆలస్యం చేయడంలో ఎవరు ఒత్తిడి ఉంది అనేది ఇంకా కూపీ లాగాల్సి ఉంది. అందుకోసమే సుప్రీంకోర్టు సీరియస్గా నివేదిక ఇవ్వండి, దర్యాప్తు నివేదిక అని చెప్పి సిబిఐని ఆదేశించడం కనబడుతుంది. ఆ తర్వాత 9 మందితో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసినట్టు వైద్యుల భద్రత మీద చెప్పింది. వెంటనే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలు, నిరసనలు ఆపండి, ప్రజల యొక్క ఆరోగ్యం సమస్యలు ఇబ్బందిగా ఉంది కాబట్టి విరమించండి, మా బాధ్యతగా మేము చూసుకొని చేస్తాము అని చెప్పేసి 9 మందితో వైద్యుల టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా దేశవ్యాప్తంగా వైద్యుల యొక్క రక్షణ కోసం కమిటీ పనిచేస్తుంది. హైదరాబాద్కి చెందిన వ్యక్తులు కూడా దాంట్లో మన హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యాలు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. కాబట్టి దాని మీద ఆందోళన విరమించండి మాత్రం కోరింది సుప్రీంకోర్టు. ఆ తర్వాత ప్రధానంగా వార్తల్లో చూస్తే చందాదారులు ఎవరు అంటూ సాక్షి ఇచ్చిన ఇది మన మార్గదర్శికి సంబంధించి ఆ నిధులు దాదాపు ప్రజల దగ్గర సమీకరించిన డబ్బులంతా కూడా ఈ భవనం ఎవరు చందాదారులుగా ఉన్నారు అని రకరకాల ప్రశ్నలు కోర్టు లేవదీసింది. 5 ఏళ్లలో 17,000 కిలోమీటర్లు గ్రామీణ రహదారులకు మహర్దశ సీఎం గారు. కమిషన్లకే కిక్కు, మద్యం గుట్టు విప్పుతున్న డిస్టిలరీ యజమానులు. తాడిపత్రిలో హైటెన్షన్, కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత. ప్రజాశక్తిలో ఇది ఒక ప్రధానమైన వార్తగా ఉంది. సాక్షి వాళ్ళు కూడా లోపల పేజీల్లో ఇచ్చారు, పైన కొద్దిగా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానమైన వార్తలుగా ఉంది. మనం లోపల ఎంటర్ అయిపోదాం. ప్రజాశక్తిలో ఒక ప్రధానమైన వార్తగా ప్రజల పత్రిక ప్రజాశక్తి అంటూ ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి విలేకరి నవ్యాలో రాసిన కథనాలకు సంబంధించి వెంకటేష్ గారికి మోటూరు హనుమంతరావు గారు అవార్డు ప్రదానం చేశారు. వెంకటేషు, మధు, షబీర్లకు అవార్డులు ఇచ్చారు. వెంకటేష్ మాత్రం ఎంహెచ్ అవార్డు ఇవ్వడం జరిగింది. మధు, షబీర్లకు బొమ్మారెడ్డి అవార్డులు ఇచ్చారు. మరో ప్రధానమైన వార్త, మరోసారి వెనక్కి తగ్గిన కేంద్రం, లెటరల్ ఎంట్రీ ప్రకటన రద్దు చేయండి, యూపీఎస్సికి లేఖ, ఇది ప్రజా విజయమన్న ప్రతిపక్షం. ఈ మధ్యకాలంలో ఐఏఎస్లను దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉంది అని చెప్పేసి వార్త ప్రముఖంగా వచ్చింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి తగ్గుతుంది. అట్లా ఐఏఎస్ కాని వారిలందరినీ ఐఏఎస్లో పెట్టకూడదని చెప్పి ప్రతిపక్షాల నుండి తీవ్రమైన ఒత్తిడి రావడంతో తప్పని పరిస్థితుల్లో వెనక్కి తగ్గుతున్నట్టు తెలుస్తుంది. ఆ విషయం ప్రతిపక్షాల విజయంగా ఇండియా కూటమి చెప్పుకొస్తా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యానికి అదేవిధంగా రాజ్యాంగానికి ఉండే బలంగా వాళ్ళు ఈ నొక్కి వక్కాణించారు. వాలంటీర్లకి ఉద్యోగ భద్రత అంటూ ఒక వార్త ప్రజాశక్తిలో ప్రముఖంగా వచ్చింది. ఆ వార్తలో ముఖ్య అంశాలుగా చూసినప్పుడు సదస్సులో మాట్లాడుతున్న సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత, గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ సిఐటియు. మామూలుగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అడగకుండానే హామీలు ఇచ్చారు. అప్పుడు పనిచేస్తున్న వాలంటీర్లకు సంబంధించి ఇప్పటికి కూడా వాళ్ళు విధుల్లో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే దాదాపు 2,40,000 మందికి పైగా ఉన్న వాలంటీర్లు దాదాపు 1 లక్ష దాకా రాజీనామా చేసేశారు. అయితే 90,000 మంది ఇప్పుడు విధుల్లో ఉన్నట్టే లెక్క. ఇప్పటి వరకు దాని మీద సరైన ఆదేశాలు కానీ దిశానిర్దేశం కానీ జరగలేదు. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారం అప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని వాలంటీర్ల వ్యవస్థ మీద ఎవరు ఏమి అడగల. అయినా చంద్రబాబు నాయుడు గారు మీకు 10,000 రూపాయలు జీతం ఇస్తాను, అదేవిధంగా చట్టబద్ధత వాళ్ళకి భద్రత కల్పిస్తాను అని చెప్పేసి చెప్పకరావడం జరిగింది ప్రతి మీటింగ్లో. అయితే ఇప్పుడు ఆ విషయం ప్రస్తావనకు లేకుండా గమ్మని వదిలేశారు. దీని మీద గ్రామ వాలంటీర్స్ యూనియన్ సదస్సు నిర్వహించుకొని మాట్లాడుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమిటీకి సంబంధించిన విషయాలే ఇవి. అదే విషయాన్నే సాక్షి పత్రిక కూడా అడగకుండానే హామీ ఇచ్చి అడుక్కునేలా చేస్తున్నారు. రాష్ట్ర స్థాయి సదస్సులో ప్రభుత్వం తీరుపై ఏపీ వాలంటీర్స్ యూనియన్ మండిపాటు. ఎన్నికల ముందు చంద్రబాబు వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చాక జూన్ నుంచి జీతాలే ఇవ్వడం లేదు. వేతన బకాయిలు చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్. ఇది ప్రధానంగా ఇవ్వడం జరిగింది. వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు అదే రక్షణ కల్పిస్తామని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళని చదువుకున్న యువకులు స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన యువతని పట్టించుకోవడం లేదని చెప్పి విమర్శలు వస్తున్నాయి. వాళ్ళు కూడా చాలా సీరియస్గానే తీసుకొని ఈ సదస్సు నిర్వహించి కమిటీని ఎన్నుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించడం, అదేవిధంగా వాళ్ళకి పని కల్పించడం చేయాల్సి ఉంది. అదే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదే సిఐటియు నాయకులు ధనలక్ష్మి మాట్లాడుతున్న విషయం అదే దీంట్లో సభలో. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వెంటనే వాళ్ళ రక్షణ కోసం చట్టం రక్షణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కామన్ మ్యాన్ వాయిస్ కూడా డిమాండ్ చేస్తుంది. మన ప్రవీణ్ ప్రకాష్ గారు మన తిరుపతికి కూడా వచ్చారు, అందులో మన ఊరికి వచ్చారు. ఆయన మామూలుగా రాజీనామా విఆర్ఎస్ రాసిచ్చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ నేను కొనసాగుతున్నా అని చెప్పి లీకులు పంపిస్తున్నారంట. అది ప్రముఖంగా ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో ఇచ్చారు. మామూలుగా ఇప్పటి వరకు రాష్ట్రంలో అనేక మంది అధికారులు అప్పటి ముఖ్యమంత్రితో కలుసుకునేసి చాలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు అవినీతి కారణంగా ఉన్నారు. అయితే ఈయన నిజాయితీగా అందరినీ అజమాయిషి చేస్తూ పని చేయించడానికి ప్రయత్నం చేసినారు అనిపించింది. అదేవిధంగా ఈయన చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించారు అనేది ఒక ప్రచారం ఉండేది. దాంతో ఈయన మీద ఉద్యోగస్తుల్లో, ఉపాధ్యాయుల్లో చాలా గుర్రుమని ఉన్నారు. ఇప్పుడు ఈయన మళ్ళీ నేను ఉద్యోగంలో పనిలోకి నిమగ్నమై పనిచేస్తాను అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నట్టు విఆర్ఎస్ వెనక్కి తీసుకుంటానని చెప్పేసి సమాచారం పంపించారంట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జీవో చేసేసింది తీసేయాలి అని చెప్పి. ఈ పరిస్థితుల్లో దీన్ని వెనక్కి తీసుకుంటారా తీసుకోరా ఆయన ఆలోచన ప్రకారం అనేది చూడాల్సి ఉంది. కాబట్టి అట్లా తీసుకుంటే మళ్ళీ ప్రవీణ్ ప్రకాష్ రంగంలో ఉంటారు. అయితే ఇంతకు ముందులాగా చాలా దూకుడుగా ఉండడం సాధ్యం కాదు. సాధారణంగా పని చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. కమిషన్లకే కిక్కు. ఆంధ్రజ్యోతిలో ఇది ఒక ప్రధానమైన వార్తగా ఫస్ట్ పేజీలో వచ్చింది. మద్యం గుట్టు విప్పుతున్న డిస్టిలరీ యజమానులు, జగన్ సర్కారు దోపిడీపై సిఐడి కూఫీ. మద్యం ఆర్డర్లు ఎలా వచ్చాయి, కమిషన్లు ఎవరెవరికి ఎంత చెల్లించారు? తెలంగాణలో 1000 రూపాయలు ఒక బాటిల్ ఉంటే ఇక్కడ 1600 రూపాయలు అమ్మినారు. ఎంఆర్పి ధరల కంటే చాలా విపరీతంగా అమ్ముకొచ్చినారు. ప్రజల నుండి చాలా సీరియస్గా వ్యతిరేకత వస్తే మళ్ళీ కొంత తగ్గారు. అయితే ఆ తగ్గిన దాంట్లో కూడా తెలంగాణలో ఏమో 1000 రూపాయలు ఒక బాటిల్ ఉంటే ఇక్కడ మాత్రం 1600 ఉంది. ఆ 600 ఎవరికి ఇచ్చారు అని చెప్తే నేరుగా ఇక్కడ పార్టీ నాయకుల చేతికి ఇచ్చాము, అట్లా ఒత్తిడి చేశారు అని చెప్పేసి ఇది యజమానులు, ఈ డిస్టిలరీకి సంబంధించిన యజమానులు చెప్పుకొచ్చినారు. సకల శాఖ మంత్రుల పేర్లు త్వరలో వేల కోట్ల కుంభకోణం వెలుగులోకి వస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు సమీక్ష జరుగుతుంది. ఈ సమీక్షలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పే అవకాశం ఉందని చెప్పి తెలియవస్తుంది. అన్ని శాఖ ప్రధానమైన శాఖలన్నీ మన జగన్ గారే అప్పుడు చూసేవాళ్ళు. ఈ వేరే సపరేట్ సపరేట్ డివిజన్లో శాఖలు ఉన్నా కానీ అన్ని ఎక్కువ శాఖల్ని మన మాజీ ముఖ్యమంత్రి గారే పెట్టుకొని వ్యవహరించేవాళ్ళు. కాబట్టి ఆ విషయాలంతా కూడా ఈరోజు చర్చలకు వస్తుంది. దాన్ని ఎంతంత కమిషన్లు పోయినాయి, దాదాపు 3,000 కోట్లకు పైగా వెళ్ళినట్లు ఒక చిన్న సమాచారం. అయితే అది కాదు, ఇంకా ఎక్కువ ఉంటుందని మాత్రం లెక్కలు చెప్తున్నాయి. ఒక రోజు ఎంతమంది మత్తులో తూలుతుంటారు, ఆ మత్తులో తూలే వాళ్ళంతా ప్రతి ఒక్కరి దగ్గర 100 రూపాయల నుండి 500, 1000 రూపాయల దాకా వీళ్ళ జోబుల్లోకి వెళ్ళేది. అట్లాంటిది ఒక 1000 కోట్లు 2000 కోట్లుతో సరిపుచ్చేది కాదు, లక్షల కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్ల కాలంలో ఏకంగా దోచేస్తుంటారనేది ఒక అంచనా. అధికారికంగా వచ్చే లెక్కలు కొన్ని, అనధికారికంగా ఇంకా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి చూద్దాం, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ విషయాల మీద చెప్తారేమో. ఇది ప్రజల యొక్క మాన ప్రాణాల మీద చెలగాటం ఆడటమే. అంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో దోపిడీ జరిగింది. దీన్ని మాత్రం చాలా సీరియస్గానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకుంటా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్గానే తీసుకొని దీని మీద దర్యాప్తు నిర్వహిస్తూ వస్తున్నారు. కాబట్టి ప్రజలకి ఒక నమ్మకం, ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద నమ్మకం కుదురుతుంది. ఇట్లాంటి విషయాల్ని కరెక్ట్ అయిన పద్ధతిలో ప్రజలకు ప్రజెంట్ చేయడం ద్వారా. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.